మన దృష్టికి వచ్చి ఉంటాయి. వీక్గా అంటే బలహీనంగా పడ్డలు కానీ గేదెలు కానీ ఉంటాయి, యుక్త వయసుకి లేటుగా వస్తాయి. మూడో విషయం ఏంటంటే యుక్త వయసుకు వచ్చినా కూడా హీట్కి రావు. హీట్కి వచ్చినా కూడా డాక్టర్ గారు చేయబెట్టి గర్భసంచి మంచిగా లేదమ్మా, చాలా చిన్నగా ఉంది, అండాశయం డెవలప్ అవ్వలేదు, అండాశయం చాలా చిన్నగా ఉంది అని చెప్తారనమాట. వీటన్నిటికీ కారణం ఏంటంటే ప్రోటీన్స్ తక్కువగా ఉండటం, అంటే మాంసకృత్తులు సరైన మోతాదులో అందకపోవటం. ఈ మాంసకృత్తులు ఎలా మనం అందించవచ్చు ఒక యానిమల్కి అంటే పత్తి చెక్క, శనగ చెక్క, కొబ్బరి చెక్క ఇలాంటి వాటి ద్వారా ఆయిల్ కేక్స్ ద్వారా అందించవచ్చు. ఇంకొకటి పప్పు జాతి గ్రాసాల వల్ల కూడా మనం మాంసకృత్తులు అనేది అందించవచ్చు. పడ్డలు పెయ్యలు శరీర దారుఢ్యంతో మంచిగా ఉండి గర్భాశయం మంచిగా ఉంటుంది. రెండో విషయం ఏంటి అంటే పాలు అధికంగా ఇవ్వటానికి తోడ్పడుతుంది అనమాట. ఈ మాంసకృతులు అనేవి హిమోగ్లోబిన్ సరఫరాకి, శరీర దారుఢ్యానికి మరియు శరీర పోషణకి, జీవక్రియలన్నీ సవ్యంగా జరగటానికి మాంసకృతులు అనేది ఉపయోగపడుతుంటాయి అనమాట. ఈ వీడియో మీకు ఉపయోగపడింది, లైక్ చేయండి, షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ పేజ్ని ఇప్పటివరకు మీరు ఫాలో అవ్వలేదు, ఫాలో అవ్వండి. Thank you.